New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని స్పిరిట్తో మన నూతన సంబంధం గురించి తెలుసుకుందాం. పన్నెండు. స్పిరిట్తో మన నూతన సంబంధం. ఏ నూతన దివ్యత్వం మనలో జాగృతమై మన జీవితంలోకి వస్తుందని కొద్ది కాలంగా ప్లాన్ వేయబడిందో అది రావటం కోసం మార్గం సుగమం చేస్తున్నాం. మనం ఓల్డ్ ఎనర్జీని రిలీజ్ చేసేస్తున్నాము. పాత నుంచి కొత్తకు మారుతున్నాము. దీనికోసమే కొంతకాలంగా ఆవలి వైపు వాళ్ళు మనతో కలిసి పనిచేస్తున్నారు. మనతో పనిచేస్తున్న ఎనర్జీలు ఎవరివో తెలుసా? Spirit, Kryon, Archangel Michael, Crimson Council. ఇప్పుడు మనం ఏ మార్పుకు గురవుతున్నామో అది మన జీవితంలో చాలా విశిష్టమైన మార్పు. మనకే కాదు, పరమాత్మకు కూడా ఇది విశిష్టమైన మార్పు. ఇది చాలా పవిత్రమైన సమయం. మన New Energy మీటింగులకు ఎవరో ఒకరు అతిథులు వస్తూనే ఉంటారు. ఇప్పటి అతిథులు తొలి సృష్టి అయిన ఇంటి నుంచి వచ్చారు. వచ్చి మన చుట్టూ కూర్చొని ఉన్నారు. మన కాలమానం ప్రకారం యుగాల క్రితం మన ఇల్లు వదిలేసి వచ్చేశాం కదా, ఆ ఇంటి జ్ఞాపకాలుగా వచ్చారు వాళ్ళు. వాళ్లే కాదు, క్రయాన్, ఆర్కేంజిల్ మైకెల్ ఎనర్జీలు కూడా వచ్చి ఉన్నాయి. మనకు ప్రారంభమవుతున్న ఒక సరికొత్త సమయాన్ని పట్టభద్రోత్సవంగా జరపడానికి వచ్చారు. ఇక్కడ టోబయాస్ తన గురించి చెప్తున్నాడు. టోబయాస్ గతంలో భూమి మీద ఎన్నో జన్మలు తీసుకున్నాడు. అట్లాంటిస్ కాలంలో మనం టోబయాస్ బాగా పరిచయస్తులమట. కలిసి పనిచేశామట, కలిసి ప్రార్థన చేశాం, కలిసి పరిశోధనలు చేశాం, కలిసి నవ్వుకున్నాం. అందుకే టోబయాస్ ఎనర్జీ మనకు సుపరిచితమట. అప్పట్లో మన దివ్యత్వం కోసం వెతికేవాళ్లమట. మనల్ని మనం తెలుసుకోవడానికి, మనలో దివ్యత్వాన్ని కనుక్కోవటానికి టెక్నాలజీని ఉపయోగించేవాళ్లం. ఎన్నో విషయాలు తెలుసుకున్నాం, ఎన్నో తెలుసుకున్నాం గాని మన దివ్యత్వాన్ని మాత్రం కనుక్కోలేకపోయాం అప్పుడు. ఆ కాలంలో అది సాధ్యపడదని గ్రహించాం చివరికి. దానితో భూమి యొక్క ఆ దశను వదిలేయాలని ఎంచుకున్నాం. అప్పటి వరకు ఉన్నదానిని నాశనం చేసేసి మళ్లీ మొదలు పెట్టాలి. అలాగైతేనే మన లోపల దివ్య బీజాన్ని మళ్లీ వెతకడం మొదలు పెట్టవచ్చునని నిర్ణయించుకున్నాం. మరోసారి మనము టోబయాస్ కలిశామట. అప్పుడు మానవ దేహంలో లేడు టోబయాస్. ఒక కుటుంబంగా షాంబ్రాగా మనం కలిశామట. రెండు వేల సంవత్సరాల క్రితం మన భూమి మీద కలిశాం. అప్పటి నుంచి తన ఎనర్జీ మనకు తెలిసే ఉంటుందంటాడు. అప్పటి నుంచి టోబయాస్ మన వెంటే ఉంటూ మనల్ని ప్రేమిస్తూ, మన కుటుంబ ఎనర్జీని మన కోసం మోస్తూ, మనకు నమ్మబలుకుతూ ఉన్నాడు. మన ఏంజిల్స్ మార్గదర్శకులతో పాటు టోబయాస్ కూడా మనతో కలిసి పనిచేశాడట. మనం ఒక పని పెట్టుకుని కదా ఈ భూమి మీదకు వచ్చాం.
ఈ జన్మలో కూడా మనతో ఎంతో సన్నిహితంగా పనిచేస్తున్నాడు టోబయాస్. మనము నిద్రపోతున్నా, మేల్కొని ఉన్నా టోబయాస్, క్రిమ్సన్ కౌన్సిల్ వాళ్ళు మనతో పనిచేస్తూనే ఉన్నారు. కష్టమైన ప్రయాణమే చేస్తున్నాం మనం. ఇంతకు ముందు ఎవ్వరూ చేయని ప్రయాణమిది. మనం ఈ మార్గంలో ముందుకు సాగినంతకాలం వాళ్ళు మన వెంట ఉంటారు. అగ్ని కూడా మనల్ని లక్ష ముక్కలుగా చేసేసింది కదా. వాటిల్లో కొన్ని ముక్కలు ఏకమయ్యేసరికి తొలి సృష్టి వెలుపల ఉన్నాం మనం. ఏమీ లేని శూన్యంలో ఉన్నాం. అక్కడ చీకటి కూడా లేదు. ఉన్నదల్లా వాక్యూమ్ మాత్రమే. శూన్యంలోకొచ్చేసరికి మనకు లగేజ్ లేదు. మనవని చెప్పుకోవడానికి నిజమైన జ్ఞాపకాలు కూడా లేవు. ఒంటరితనం, వేర్పాటు, అపరాధ భావన, కోపం అవన్నీ తీవ్రంగా కలిగాయి మనకప్పుడు. అప్పటి నుంచి అవి మనతోనే ఉన్నాయి. అందుకే రాత్రుళ్ళు మనం ఏడుస్తున్నామట. ఇంటికి తిరిగి వెళ్లాలని మార్గం కనుక్కోవడం కోసమే విశ్వంలో యుద్ధాలు జరిగాయి. ఇతరుల నుంచి మనం ఎనర్జీ తీసుకున్నాం. వాళ్లతో కొట్లాడి ఇంటికి తిరిగి వెళ్ళడానికి కావలసినంత ఎనర్జీ తీసుకునే ప్రయత్నం చేశాం. అయితే దానివలన ప్రయోజనం లేకపోయింది. అందువల్లే యుద్ధాలు జరిగాయి, ఘర్షణలు ఏర్పడ్డాయి. భూమి మీదకి కూడా ఘర్షణలొచ్చాయి. అక్కడ ఇంకా ఇతరుల నుంచి ఎనర్జీ తీసుకోవటం జరుగుతూనే ఉంది. ఇంటిని గుర్తు చేసుకోవాలన్న బలమైన కోరికే అప్పుడప్పుడు మన దుఃఖానికి కారణమవుతుంది. అయితే ఇక్కడ మనం సృష్టించిన చైతన్యంతో ఇల్లే కొద్ది కొద్దిగా ఇక్కడికి ఇప్పుడు రావడానికి అవకాశం ఏర్పడింది. ఇల్లే మన దగ్గరకొచ్చింది. అంతకు ముందు ఉండిందంతా ఏకత్వపు తొలి సృష్టి. స్పిరిట్ ఒంటరిగా చేయలేనిదేదో దాని ప్రతినిధులుగా మనము చేసి మడి సృష్టికి సహాయపడ్డాము. అందుకే మనందరం అంటే ఆవలి వైపు వారికి అంత గౌరవం. అందుకే క్రయాన్ మన కాళ్ళు కడుగుతున్నాడు. మనల్ని అబ్బురంగా చూస్తున్నారు వాళ్ళు. ఇల్లు వదిలి అగ్నిగోడ దాటి వచ్చేటప్పుడు మనం మన వెంట ఏమీ తెచ్చుకోలేదు. కాని అతి చిన్న బీజాన్ని మాత్రం ఒక కవచంలో జాగ్రత్తగా చుట్టి తెచ్చుకున్నాం. అదే దివ్యత్వపు బీజం. ఇంతకాలం దానిని మనలోనే మోసుకు తిరిగాం, జాగ్రత్తగా కాపాడుతూ వచ్చాం. మనకే కనబడనంత భద్రంగా, ఇతరులకు మనలో కనబడనంత భద్రంగా మన చైతన్యంలోనే దాచేశాం. పైకి కనబడేదానికన్నా లోతైనదేదో మనలోనే ఉందని ఇంతకాలం మనకు అనిపిస్తూనే ఉన్నది. ఆ దివ్య బీజం వలనే మనం ఇంత ప్రయాణం చేయగలిగాం. మనలోని ఆ దివ్య బీజం ఇప్పుడిప్పుడే జాగృతమవుతుంది. బీజమనే పదాన్ని పోలికగా చెప్పుకున్నాం, కాని నిజానికది మనలో ఒక భాగమే. సరైన సమయం వచ్చే వరకు ఆ దివ్యత్వం మన లోతుల్లో ఉండిపోతుంది.
దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం భూప్రకంపనలు వేరే తలాలలో అంటే డైమెన్షన్స్లో ఉన్న దివ్య చైతన్యాన్ని తీసుకురావడానికి అనుకూలించసాగాయి. మన చైతన్యం మన భౌతిక శరీరం లోపల లేదు, మన చుట్టూ ఉన్న ఇతర స్థాయిల్లో తలాల్లో ఉన్నది. అది మనం సినిమా ప్రొజెక్టర్ లాంటిది. ఫిల్మో ప్రొజెక్టరు అయిన చైతన్యం ఒకచోట ఉన్నది, అది ప్రసరిస్తున్న బొమ్మ మరోచోట పడుతోంది. ఒక విధంగా చెప్పాలంటే మన చైతన్యం మూడో పరిధిలోనికి, మనం మోస్తున్న శరీరంలోనికి, మనము తిరుగుతున్న భూమిలోనికి ప్రసరించిన బొమ్మలమే మనం. దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ చైతన్యం మరంతగా భూమి మీదకి, మన వాస్తవంలోనికి తేవటం మొదలుపెట్టడానికి సరియైన సమయం వచ్చింది. అంటే రాబోయే స్వర్ణయుగానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడం మొదలయ్యిందన్నమాట. అప్పుడు ఈ ప్రాసెస్ జరిగేలా సహాయం చేయడానికి కొన్ని ఏంజిల్ కుటుంబాలు ముందుకు వచ్చాయి. ఇలాంటి సహాయకులకు పేరు పడ్డ వాళ్ళు కొందరున్నారు. వాళ్లల్లో గౌతమ బుద్ధుడు ఒకరు. కేవలం బుద్ధుడొక్కడే ఒంటరిగా కాదు చైతన్యాన్ని తీసుకుని వచ్చింది. ఆ సమయంలో బుద్ధ చైతన్యంతో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. New Energy దివ్య చైతన్యం ఏదైతే రావాల్సి ఉందో దానిని క్రీస్తు చైతన్యమని, బుద్ధ చైతన్యమని అంటారు. రెండు వేల సంవత్సరాల క్రితం షామ్రా అనే బృందం ఒకటి ఉన్నది. ఆ బృందంలో మనం వచ్చాం. దివ్య చైతన్యాన్ని ఇతర తలాల నుంచి భూమికి తీసుకురావలసిన సమయం వచ్చేసిందని మనకు తెలుసు. ఆ ఎనర్జీని మోసుకొచ్చేవాళ్లం మనం. యేసుక్రీస్తుతో జీవించిన వాళ్ళం మనం. ఆ కాలంలో చాలా మంది చుట్టుపక్కల ప్రాంతాలలో నివసించారు. యేసు చనిపోగానే ఎనర్జీ ఇంకా బలంగా ఉన్నప్పుడే కొందరు భూమి మీదకి వచ్చారు. కొత్త మత శాఖలను ఏర్పరచడంలో మనం సహాయపడ్డాం. ఈ మత శాఖలు దివ్య చైతన్యాన్ని పొదిగే ఇంక్యుబేటర్లు. దివ్య చైతన్యాన్ని భూమి మీదకి తేవటం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడిన వాళ్ళం మనం. దివ్యత్వం అనేది ఒకటి ఉన్నదని మానవుల దృష్టిని మళ్లించి ఒక అస్తిత్వంలోనికి వారిని నడిపిస్తూ ఆ దిశగా సాధన వాళ్ల చేత చేయించడం కోసం మతాలను సృష్టించడం జరిగింది. ఆ సమయాన మతాలుండడం సబబే. అప్పటి నుంచి ఎంతో కష్టమైన మార్గాన సాగుతున్నాం. Old energy, new energy. మనలో ఏదో ఉందని, మనం ఒక ముఖ్యమైన కార్యార్థమై వచ్చామని మనకు తెలుసు. అవసరమైతే మానవులుగా మనం ఎంతో ఇష్టపడే వాటిని సైతం త్యాగం చేయడానికి ఒప్పుకునే వచ్చాం. ఈ జన్మలో మనం ఎంతో సాధించాం. ఎంతో వినాశనం భూమి మీద జరిగి ఉండవలసింది. మన రెండవ ప్రపంచ యుద్ధ సమయంలోనే భూమి నాశనమైపోయి ఉండవలసింది. అది జరగలేదు. తరువాత దశకు సిద్ధపడిపోయి మనం ఇక్కడ కూర్చొనున్నాం. అయితే ఆ తరువాత దశ ఏమిటి? స్పిరిట్తో మనం కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడమే ఆ తర్వాత దశ. ఇప్పటి వరకు దేవుడిని పూర్తిగా తెలుసుకోలేకపోయాము. మన నిజతత్వాన్ని అర్థం చేసుకోవటం, మనల్ని మనం ఏంజల్స్గా అద్దంలో చూసుకోవటం అంత తేలికైన విషయం కాదు.
వీటితో మనం చాలా పోరాడాం ఇప్పటి వరకు. ఇప్పటి వరకు స్పిరిట్ వేరు, మనం వేరు అనే భావనలో ఉంటూ వచ్చాం. అది మన నుండి వేరు అని, దానిని బుద్ధితో అర్థం చేసుకోవచ్చునని అనుకున్నాం. ఒక్కొక్కసారి మనం భూమి మీదకి ఎందుకు వచ్చామో అర్థం కాని స్థితిలో ఉండిపోయి స్పిరిట్కి మనకు మధ్య సంబంధం ఏమిటో తెలియక దానికోసం వెంపర్లాడుతూ ఉండిపోయాం. అది ఓల్డ్ ఎనర్జీ పరిస్థితి. మాయతెర, ద్వంద్వత్వం బలంగా దళసరిగా ఉన్నప్పటి పరిస్థితి. స్పిరిట్తో సంబంధం మనకు అర్థమయ్యేది కాదు. అయితే న్యూ ఎనర్జీలో మనకు స్పిరిట్తో కొత్త సంబంధం ఏర్పడుతోంది. ఇది సన్నిహిత సంబంధం, వ్యక్తిగతమైనది. స్పిరిట్తో మనకున్న సంబంధం ఏమిటో ఆ ఎరుక, లోతైన అవగాహన ఉంటుంది. ఓల్డ్ ఎనర్జీలో విషయాలను యథాతథంగా స్వీకరించలేకపోయేవాళ్లం. ఫలానాది ఫలానా విధంగానే ఉండాలి అని నిర్దేశించేవాళ్లం. న్యూ ఎనర్జీలో విషయాలను ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించగలుగుతాం. ఎందుకంటే విషయాల వెనుక ఒక మహా ప్రణాళికను చూడడం జరుగుతుంది. మహాదృశ్యాన్ని అర్థం చేసుకుంటాం. మనుషులు అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో, మనం మన మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నామో మనకు అర్థమవుతుంది. ఓల్డ్ ఎనర్జీలో మానవ జన్మను, ఇల్లును వదిలి రావడాన్ని శాపంగాను శిక్షగాను భావించాము. దాంతో సమస్యలు, రోగాలు, కష్టాలు ఉన్న శరీరంలో కూరుకుపోయి కొనసాగాము. న్యూ ఎనర్జీలో మనం మానవతత్వాన్ని అంగీకరించడం తేలిక. ఇక్కడ మనం కూరుకుపోవడం అన్నది ఉండదు. పైగా న్యూ ఎనర్జీలో మనకెన్నో సమకూరుతాయి, ఎన్నో ఆనందాలనిస్తుంది. మనలోని ఆత్మ ప్రకటన కావడానికి వీలు ఏర్పడుతుంది. స్పిరిట్తో మన నూతన సంబంధాన్ని ఏర్పరచుకుంటున్నాము. ఓల్డ్ ఎనర్జీలో వర్తమానంలో దివ్యక్షణంలో జీవించడం కష్టంగా ఉండేది. అక్కడ గతాన్ని గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించేవాళ్లం. న్యూ ఎనర్జీలో వర్తమానంలో ఉంటాం. గతాన్ని రిలీజ్ చేసేసుంటాం. భవిష్యత్తు కేవలం సృష్టి సామర్థ్యంగా ఉంటుంది. ఓల్డ్ ఎనర్జీలో హుందాగా సృష్టించడం కష్టంగా ఉంటుంది. మనం ఏం చేస్తున్నామో, మన పనుల ఫలితం ఎలా ఉంటుందో మనకు సాధారణంగా ఎరుక ఉండదు. న్యూ ఎనర్జీలో హుందాగా సృష్టిస్తాము. అలల మీద స్వారీ చేస్తున్నంత హాయిగా ఉంటుంది. ఒక అల సమసిపోయేసరికి మరో కొత్త అల సిద్ధంగా ఉంటుంది. ధన్యవాదాలు మాస్టర్స్. తొమ్మిదవ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.